శ్రీమాత్రే నమః. జూలై నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు జూలై నెలలో పర్వదినాలు ఏమేమి ఉన్నాయి అని ఎత్తుకుంటే, ఆషాఢమాసం శ్రావణ మాసం అనుబంధంగా ఉన్నటువంటి పర్వదినాల్లో జూలై ఆరవ తారీఖున తొలి ఏకాదశి. అంటే ఇప్పటి నుండి మొదలు పెడితే మహాశివరాత్రి వరకు పండగలే, ప్రతి నెల పండగలే, పూజలే, వ్రతాలే ఇవే ఉంటాయన్నమాట. జూలై ఆరవ తారీఖున తొలి ఏకాదశి, జూలై పదవ తారీఖున గురు పౌర్ణమి, జూలై పద్నాలుగవ తారీఖున సంకష్టహర చతుర్థి. వెంటనే శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది. పండగలు ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తున్నటువంటి పండగలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏ రకమైనటువంటి రిచువల్స్ ఏ పద్ధతుల ప్రకారం చేయాలో ఆ పద్ధతి ప్రకారంగా చేసుకోండి. ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది, నాకు వ్యాపారం బాగుంటుందా, నాకు ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం అవుతుందా, నేను రాజకీయాల్లో బాగుంటానా, నాకు సంతానం అవుతుందా, అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా. వాటికి అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. ఈ నెల గ్రహస్థితులు రవి జూలై పదహారు వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహంలో ఉండి తర్వాత కన్యారాశిలో ప్రవేశిస్తున్నారు. బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు. గురుడు ఈ నెలంతా మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రుడు జూలై ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. శని ఈ నెలంతా మీనరాశి, రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు. కేతు ఈ నెలంతా సింహరాశిలో ఉంటారు. గోచార గ్రహస్థితులు బట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలన్నీ ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి. లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా, కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి వాట్సప్ చెయ్యండి. జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మిత్రులారా, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, జూలై నెలలో వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది.
ఏదో గొప్ప మార్పులు జరిగిపోతుంది మాత్రం అనుకోకండి. ఎందుకంటే అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి కంఫర్ట్గా ఉంటారు. నిరుద్యోగులకి విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే అవకాశం ఉన్నాయి. గౌరవ మర్యాదలకి ఏమాత్రం లోటు ఉండదు. కానీ నోరు అదుపులో ఉంచుకోవాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి వ్యవహరించాలి. సంతకాలు పెట్టేటప్పుడు కానీ లేదన్నా డాక్యుమెంట్స్ అన్నీ వచ్చినప్పుడు ఒక్కసారికి రెండుసారి గోత్రు చేసి పెట్టొచ్చా లేదా అని మీకు లీగల్ అడ్వైజర్తో కానీ ఆడిటర్తో కానీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఏ విధమైనటువంటి వీసాకో దానికో పర్మిషన్ పెట్టేటప్పుడు బాగా చదవండి. పాయింట్ టు పాయింట్ తర్వాత సంతకం పెట్టండి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం అవుతుంది. వారితో లిమిట్గా ఉండండి. ఉన్నత స్థాయి అని చెప్పాం, వాళ్ళు వాళ్ళతో మనం సహాయం చేయాలంటే దీర్ఘకాలిక స్నేహం కావాలంటే జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభం ఆర్జిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఉంటాయి చూస్తారా, గివ్ అండ్ టేక్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొద్ది ప్రయత్నంలో ఒకటి రెండు వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. మిత్రుడి సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు నెరవేర్చుకుంటారు. బంధువులకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. తోబుట్టువులతో అన్నదమ్ములతో సఖ్యతను పెంచుకోండి. విద్యార్థులు విజయం సాధించే అవకాశాలు బాగా ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎల్లప్పుడూ స్పృహతో ఉండండి. వివాహ ప్రణాళిక, కొత్త వివాహం ప్రణాళిక చేసే వారికి విజయవంతంగా ఖరారవచ్చు. మీ ఇల్లు మారడానికి, ఇంటిని వాస్తుగా చేసుకోవడానికి, ఇంటీరియర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మంచి సమయం చెప్పచ్చు. క్రీడాకారులకి ఇది యోగ కాలం, చాలా అద్భుతం క్రీడాకారులకి ఇది. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త రాజకీయ నాయకులకి. ప్రజాక్షేత్రం ఉండేటప్పుడు మనం మీరు మాట్లాడే మాట మీ యొక్క జీవితాన్ని మార్చే అవకాశంగా ఉంటుంది. షేర్ మార్కెట్ ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండి వద్దు. మీడియా రంగం వారికి బాగానే ఉంటుంది. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. IT రంగం వారికి బాగుంది. చంద్రాష్టమం ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల యాభై రెండు నిమిషాలు సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంది. రెండున్నర రోజులు ఆచితూచి వ్యవహరించండి, జాగ్రత్తగా ఉండండి. మరి అనుకూలమైనటువంటి రోజులు జూలైలో రెండు, ఐదు, ఎనిమిది, పదకొండు, పదిహేను. అదృష్ట సంఖ్యలు ఏడు మరియు తొమ్మిది. సరే, ఎవరిని ఆరాధించాలి? నెల దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి, ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయండి, శని భగవాన్ని ప్రార్థన చేయండి. ఎందుకంటే అర్ధాష్టమ శని ఉంది. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ జగత్పతి. ఎక్కడ కూర్చుంటాడు శని భగవానుడు? నాలిక మీద కూర్చొని ఉంటాడు. జాగ్రత్తగా ఉండండి. ఇదొకటి చెయ్యండి. మరి గురువారాల్లో నవగ్రహాలకి గురు భగవాన్ని ప్రార్థన చేయండి ఎక్కువ. పసుపు పువ్వులతో ఆరాధించండి. శనివారాల్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గర మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి.
వెంకటేశ్వర స్వామికి వీలుంటే వెళ్ళి నడిచి వెళ్ళి పోయి మొక్కు తీర్చుకొని రండి. సత్యనారాయణ వ్రతం చేయండి, ఇంట్లో అన్ని చక్కబడుతుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాలంటే కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, రిప్లై ఇస్తాం. ఇంకను మీ జీవితంలో అనేకమైనటువంటి విజయాలు జరగడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి. ఇది మన దేవాలయంలో నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన యామాలు యాగాదులన్నీ చేసి దీనికి సంపుటి చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరీ అందిస్తున్నాము. కావలసిన వారు మాల కావాలని వాట్సాప్ చేయండి, నంబర్కి మీకు రిప్లై వస్తుంది, మీరు పొందవచ్చు. ఇంకను ఈ ద్వాదశ రాశి ఫలితాలు రా పొందిన వారు, ద్వాదశ రాశుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూ తిరుపతిలో పద్దెనిమిది అవతారాలుగా కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయం జీవకోనలో ఉంది. ఆ దేవాలయాన్ని వచ్చి దర్శనం చేసుకోండి. జీవితంలో భాగ్యం ఉంటేనే, రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలరు. ఆ దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకోండి, అష్టైశ్వర్యాలు పొందండి. మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. చంద్రమౌళి వెంకటేష్ శర్మ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. కరుంగాళిమాల ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో కరుంగాళిమాలకు గురించి బాగా మాట్లాడుతున్నారు. ఇదేదో ఒక దేవాలయానికి సంబంధించింది కాదండి. ఎక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో అది తయారవుతుంది కానీ కాదు, ఇది వెస్టర్న్ ఘాట్స్లో తయారయ్యే కరుంగాళి కట్టే అంటారు. ఈ యొక్క మాల అద్భుతమైనటువంటి కట్ట, ఆ యొక్క కర్రతో తయారు చేసింది. చాలా అతిశక్తివంతమైనటువంటి ఈ యొక్క మాల ఒకటిగా మాలగా తయారు చేస్తుంది. దాంట్లో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. కానీ దానికి శక్తిని ఇంకా కొంచెం పెంచడానికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి సుదర్శన చండీ హోమాదులన్నీ కూడా చేసి దీనికి సంపుటి చేసి ఆరాధన చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఇస్తున్నాం. మరి ఈ యొక్క మాల వేసుకోవడం వల్ల మాకేమైనా మేలు జరుగుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా తొలగిపోతుంది. మరి ఎప్పుడు వేసుకోవాలి మాల? మంగళవారాల్లో ధరించడం అనేది మంచిది. మరి మేము వేసుకున్న తర్వాత మేము ఎలా ఉండాలి అంటే పడక మీద పడుకోకూడదు. మీరు మాల ఏ రోజైతే వేసుకుంటారో ఆ రోజు మధుమాంసాలకి దూరంగా ఉండండి, సావులకు వెళ్ళకండి. మలమూత్రం వెళ్ళినప్పుడు దాన్ని ధరించకుండా పక్కన పెట్టి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కొని మళ్ళీ వేసుకోండి. భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి జాగ్రత్త పడాల్సింది ఏమైనా ఉందంటే మార్కెట్లో తక్కువ ధరకు చాలా అట్రాక్ట్ చేసి ఆన్లైన్లో చాలామంది మోసం చేస్తున్నారు, జాగ్రత్త పడండి.
ఇది అంత సామాన్యంగా దొరికే మాల కాదు. ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేయడానికి మీరు అడగండి ఎవరినైనా, మీరు ఎక్కడ పూజ చేశారు, దీనికి ఏంటి శాంటిటీ ఏంటి, దీనికి పవర్ ఏంటి, ఎవరు ఇస్తున్నారు, ఏ గురుగారు ఇస్తున్నారు అని అడగండి. ఆ గురుగారి దగ్గర రీచ్ అయిన తర్వాత ఈ మాలను పొందండి. మళ్ళీ మాలను పొందిన తర్వాత మేమేం చేయాలి, అదొక క్వశ్చన్ ఉంటుంది. ఏమంటే ఇప్పుడు మీ ఫోన్ వాడుతున్నారు కదా, ఏదో ఒక కంపెనీ ఫోన్ వాడతారు. ఆ కంపెనీ వాడు ఛార్జర్తో సహా ఇచ్చేస్తాడు డబ్బులు పెట్టి. ఆ ఫోన్ ఇచ్చేంత వాడు మొదట కొంచెం ఛార్జింగ్ ఉంటుందేమో, ప్రతిరోజు అది పని చేయాలంటే మనం డైలీ ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలాగే ఈ మాలకు ఇంకా పవర్ పెరగాలంటే ఈ మాలను చేతిలో చక్కగా ఇలా పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మాలను ఒక మంత్రం ఇస్తాం. ఆ మంత్రాన్ని చెప్పి జపం చేసుకోండి. అప్పుడు అందులో పవర్ పెరుగుతుంది. ఆల్రెడీ నలభై ఎనిమిది రోజులు చేసిన పూజ పవర్ ఉంటుంది. మీరు కూడా ప్రతిరోజు ఆ జపం చేసుకోవడం వల్ల ఇంకా ఈ మాలకు శక్తి పెరుగుతుంది. అప్పుడు మీరు అన్ని రకాలైనటువంటి ఫలితాలను పొందుతారు. మాల కావాల్సిన వారు మా ఈ ఫోన్కి వాట్సాప్ చేయండి మాల కావాలని. తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు.